నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళు ఏ ప్రొఫెషన్ని ఎంచుకుంటే సెటిల్ అవుతారు అంటారు? ఆరోగ్యంగా, ఆర్థికంగా ఎలా ఉండబోతుంది ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. ఈ తులారాశిలోకి రాశి చక్రంలో ఏడో రాశి కింద మనం చెప్పుకోవచ్చు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ తులారాశిలోకి వస్తారు. తులారాశికి గోచారం నిమిత్తంగా చూసుకున్న ఈ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి స్థితి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని నిర్ణయాలు తీసుకున్నటువంటివి, చివరి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంచెం ఆశాజనకంగా అభివృద్ధి పదంలో ఉన్న మనస్సుకి కొంచెం ఇబ్బందిని కలిగించేటటువంటి విధానంలో ఉంటాయి. అంటే నా నేను నచ్చని పని చేస్తున్నానేమో, నాకు మనస్కరించలేనటువంటి పని గురించి నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో, ఈ ప్రొఫెషన్లో ఉన్నానేమో అనే అభిప్రాయంగా ఎక్కువగా ఆలోచన విధానం పెరుగుతుంది. కానీ పోను పోను అంటే తినగ తినగవేమో తీయనుండు అన్నట్లుగా చేసి కొద్దీ చేస్తున్నటువంటి పని మీద ఆసక్తి పెరగడం, కొత్తగా మార్పులు చేర్చుకోవడం, అతన్ని అతను అంటే ఒక విగ్రహం తయారు చేస్తున్నాం అనుకోండి, విగ్రహాన్ని మనం రాయిని చూస్తే మనకు రాయిలో విగ్రహం కనిపించదు.
అవును,
కానీ చెక్కేటటువంటి శిల్పికి ఏ పదార్థాలను అవసరం లేదు అని తీసేస్తే విగ్రహం ఎలా తయారవుతుందో, ఈ సంవత్సరం తులారాశి వారికి మనలో ఏది మార్చుకోవాలి, మనలో ఏది అవసరం ఏది అనవసరం అనేటటువంటిది వాళ్ళకు వాళ్ళు చెక్కుకునేటటువంటి వ్యక్తులుగా మారు మారేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం.
తెలుస్తుంది. ఓకే.
చూడండి, ఒక విగ్రహం ఉంటుంది, పెద్ద బండరాయి కింద ఉండి తనను తానే చెక్కుకునేటటువంటి విధానంలో మీమ్స్ వస్తూ ఉంటాయి. అలాగా ఈ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళను వాళ్ళు మార్చుకునేటటువంటిది. సహజంగా ఎవరైనా పక్క వ్యక్తో లేకపోతే మరో వ్యక్తో చెబితే మారడం వేరు, కానీ వాళ్ళ ఆత్మకు మించినటువంటి గురువు ఎవడైనా ఉన్నాడా?
అవును.
వాడి అంతరాత్మకు మించిన గురువు ఎవడైనా ఉన్నాడా?
లేదు.
మనకి మాటలు చెప్తూ ఉంటారు, ఏమని, ఖాళీ జేబు చెప్పిన పాఠం ప్రపంచంలో ఏ ఏది చెప్పదు అని. అలాగా వాళ్ళ అంతరాత్మ వాళ్ళంతట వాళ్ళు చూసుకునేటటువంటి నిర్ణయాలు వాళ్ళకి స్వ అనుభవపూర్వకంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి అవమానాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, జరిగిపోయినటువంటి విధానంలో ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, వీటన్నింటి నుంచి ఒక కొత్త వ్యక్తిగా రూపు మార్చుకునేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరం తులారాశి వారికి ఉంటుంది.
ఓకే.
అందులో నిస్సందేహంగా చెప్పచ్చు.
వీళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రొఫెషన్స్ పరంగా తులారాశికి శుక్రుడు అధిపతి, రాశ్యాధిపతి శుక్రుడు. కళారంగానికి సంబంధించి కానీ, ఈ సోషల్ మీడియా రంగానికి సంబంధించినటువంటి దాంట్లో కానీ, అలాగే సినీ మీడియా రంగానికి సంబంధించిన దాంట్లో కానీ ఈ ప్రొఫెషన్లో మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మధ్యవర్తిత్వం వహించేటటువంటి వ్యక్తులు, ఈ మీడియేటింగ్ అంటాం కదా, ఆ మీడియా మీ మీడియేటింగ్కి సంబంధించిన దాంట్లో మంచి అభివృద్ధి అనేటటువంటిది, ఫైనాన్స్ పరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంటుంది అని చెప్పచ్చు.
అవును, మీడియేటర్.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈ సమయానికి అంటే కనుక, ప్రధానంగా వాళ్ళకు ముందు జరిగినటువంటి ఇబ్బందులు అవే పాఠాలు వీళ్ళకి. వాటి నిమిత్తంగా వాళ్ళు మార్చుకుని చాలా అంటే బౌన్స్ అవ్వడం అనమాట, తిరిగి రీఫిల్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉంటుంది.
ఓకే
కానీ ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఈ తులారాశి వారికి ఈ సంవత్సరంలో ఉండేటటువంటిది ఒకటే, గొప్పలకు పోకండి. మీ చేతిలో ఉన్నటువంటిది ఏంటి, మీరు ఎంతవరకు నెగ్గు నెగ్గుకుని వస్తారు, మనం ఎంతవరకు ఉండాలి అని మీకు మీరు ఒక లైన్ వేసుకోండి.
ఓకే.
మీకు మీకే మీరే లక్ష్మణ రేఖ వేసుకుని దానికి అనుగుణంగా ఉండండి. అంతే తప్ప ఓవర్గా మాత్రం ఆలోచన విధానాన్ని ఆలోచించుకోవాలి. కలల కండం మంచిదే, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలల కండం మంచిదే, కానీ ఆ కళని సహ సాకారం చేసుకోవడానికి మన వరకు మనం ఎంతవరకు ఉండాలి అనేటటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల అతి సర్వత్ర వర్జయేత అన్నట్టుగా అతిగా వెళ్ళిపోకండి, అతిగా ఆలోచించకండి, అతిగా మాట్లాడకండి. ఈ జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అదొకటి. రెండోది, ప్రధానంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఆయాసం పడ్డం కానీ, అలాగే ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు కానీ వీటి మీద కొంచెం ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా వెన్నుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక వీటిని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. హృదయ సంబంధమైనటువంటివి కూడా అంటే పెరాలసిస్, స్ట్రోకు ఇలాంటివి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును,
కొంచెం అందు గురించిన వాటి నిమిత్తంగా చలవ చేసే పదార్థాలను వాటిని కొద్దిగా తగ్గించి
తగ్గించుకోవాలి.
ఉష్ణ సంబంధమైనటువంటి పదార్థాలను తీసుకోవడం వలన మంచి ఫలితాలు జరుగుతాయి తల్లి.
తప్పకుండా గురుగారు. మళ్ళీ వీళ్ళు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ పరిష్కారం పాటిస్తే మంచిదంటారు?
ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు పరిష్కారాల్లో చూసుకున్నట్లయితే కనుక ప్రధానంగా సుబ్రహ్మణ్య ఆరాధన అనేటటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది వీళ్ళకి. అలాగే అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితిని ఇవ్వడానికి గణపతి ఆరాధన, గణపతిని ఎంత చేస్తే, గణపతి సుబ్రహ్మణ్య సంబంధమైన ఆరాధన ఎంత చేస్తే అంతా ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది. ఆదివారం రోజున గణపతి దేవాలయానికి వెళ్ళి ఒక నాలుగు ప్రదక్షిణాలు, తక్కువ కాకుండా వీలు కుదిరితే కనుక కనీసం నాలుగు ప్రదక్షిణాలు చేసి నాలుగు గుంజీలు తీసి అరటిపళ్ళు కానీ బెల్లం కానీ, బెల్లం అయితే ఇంకా మంచిది, స్వామివారికి బెల్లం ఉదకంతో అభిషేకం చేయించిన, బెల్లాన్ని నివేదన చేసి గరికలు ఎర్ర గన్నేరు పువ్వులతోటి పూజ చేసిన చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు తల్లి.
తప్పకుండా గురుగారు, తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరులో మీ రాశి ఎలా ఉండబోతుంది అని గురువుగారి ద్వారా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.